తెలుగు జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను ఈ నెల 14వ తేదీ గురువారం నుండి 20వ తేదీ వరకు ఘనంగా నిర్వహిస్తున్నట్లు, అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు, tirupati ప్రాంతాల్లో ఈ వారోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నట్లు ప్రభుత్వ ప్రాంతీయ గ్రంథాలయం మరియు గెజిటెడ్ లైబ్రేరియన్ వెనేటి సూర్యనారాయణ పిలుపునిస్తూ బుధవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. బుధవారం ఒక ప్రకటనలో ఈ వారం రోజులు ఏపీలోని పై తెలిపిన ప్రధాన పట్టణాల్లో మొదటి రోజు 14వ తేదీ ప్రారంభోత్సవ వేడుకలను జరుపుకుంటామన్నారు. ఇక వరుసగా 15వ తేదీ పుస్తక ప్రదర్శన, 16వ తేదీ గ్రంథాలయ అధికారుల సదస్సు, 17వ తేదీ కవి సమ్మేళనం, 18న పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు వ్యాసరచన మరియు చిత్రలేఖన పోటీలు నిర్వహిస్తామని, 19వ తేదీ స్వర్గీయ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జన్మదినం సందర్భంగా మహిళా సాధికారపై చర్చా కార్యక్రమం ఉంటుందన్నారు. ఇక చివరి రోజు 20వ తేదీ ముగింపు సమావేశాలు ప్రముఖులతో ఏర్పాటు చేస్తామని, అదే రోజు పోటీలలో గెలుపొందిన వారికి ముఖ్య అతిథులచే బహుమతుల ప్రదానం చేస్తామన్నారు.
57వ జాతీయ గ్రంథాలయోత్సవాలలో భాగంగా ప్రభుత్వ ప్రాంతీయ గ్రంథాలయం tirupati నందు ఈ గ్రంథాలయం నందు రేపటి దినం అనగా 20/11 14/11/24 నుంచి 20/11/24 వరకు వారం రోజుల పాటు గ్రంథాలయ వారోత్సవాలు జరుగుతాయి. రేపు బాలల దినోత్సవం సందర్భంగా ప్రారంభ వేడుకలు మొదలవుతాయి. ఈ వేడుకలకు, ఈ ప్రారంభోత్సవానికి university librarian professor K Surendrababu గారిని ముఖ్య అతిథిగా పిలవడం జరిగినది. విశిష్ట అతిథిగా కె ఆనంద్ కుమార్ గారు, హెచ్ఎం టిపిపిఎం గారిని, టిపిఎం స్కూల్ వారిని పిలవడం జరిగినది. అలాగే 15/11/24 నందు పుస్తక ప్రదర్శన జరుగుతుంది. పుస్తక ప్రదర్శనకు ప్రారంభోత్సవానికి శ్రీ కె శివకుమార్ గారిని, professor in chemistry, SV arts college, Tirupati నందు వారిని కూడా పిలవడం జరిగింది. ఈ రకంగా ప్రతిరోజు వారం రోజుల పాటు వేడుకలు జరుగుతాయి. ముగింపు ఉత్సవాలు 20 తేదీ 20/11/24 నందు జరగబోతున్నాయి.